Twenty four twenty four ప్రతి విషయం ప్రతి గారు నా I have a సబ్మిషన్ అండి లక్ష్మణ్ గారు.
ఇక్కడ ఉంది,
ఇప్పుడు నలభై కోట్ల రూపాయలు వెచ్చించి పాత సెక్రటేరియట్లో ఎల్ బ్లాక్లో ఈయన సీఎం ఛాంబర్ని తయారు చేసుకున్నారు అప్పటి ఆంధ్రప్రదేశ్ విభజిత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఉన్న పళాన దాన్ని అలాగ గాలికి వదిలేసి ఆయన రాత్రికి రాత్రి ఐదు కోట్ల రూపాయల బస్సు వేసుకుని అమరావతి వెళ్ళిపోయారు. ఆ నలభై కోట్ల లెక్క కూడా కనీసం అడగలేని ఒక నిస్సహాయ దుస్థితిలోకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెళ్ళిపోవటం అనేది ఎంత దుర్మార్గం.
వృధా అయిపోయింది. అడిగేదేముంది, ఇప్పుడు మన డబ్బు ఖర్చు పెట్టుకొని అక్కడ తయారు చేసుకున్నారు అన్ని బ్లాక్లు, బ్లాక్ సపరేట్ బ్లాక్ తయారు చేసుకున్నారు.
ఎల్ బ్లాక్ అంతా అదే.
ఆ బ్లాకు ఇంక ఇంక వెళ్ళిపోయిన తర్వాత అలాగే ఉండిపోయింది. అది ఫర్నిచర్ అంతా పోయింది, వేస్ట్ అయిపోయింది. లాస్ట్ పగలగొట్టి అన్ని తీసి అవతల పడేసి డబ్బులు వేస్ట్ అయిపోయినాయి, వృధా అయిపోయింది. నన్ను పూర్తి సబ్జెక్ట్ చెప్పనివ్వండి. నంబర్ టూ ఏం తప్పు చేసిండు, అక్కడ ముప్పై మూడు వేల ఎకరాలలో రైతుల నుంచి సేకరించిన భూమి కాబట్టి, అంటే ఉచితంగా వాళ్ళకి ప్రత్యామ్నాయంగా ప్లాట్లు ఇవ్వాలి అంటే, అంటే వాళ్ళు ఎంత భూమి ఇచ్చారో ఇన్ని ఇన్ని గజాల ప్రకారము ఒక్కొక్కరికి రెండు ప్లాట్లు, ఒకరికి మూడు ప్లాట్లు, ఒకరికి ఒక ప్లాట్ ఇలా వస్తాయి. వాళ్ళకు ప్లాట్లు ఇవ్వాలి. ది అప్పుడున్నటువంటి చీఫ్ సెక్రటరీ అంటే ఇక్కడి నుంచి తను రాజధానిని అంటే వెళ్ళి హైదరాబాద్ విజయవాడకు వెళ్ళిపోయిన తర్వాత అమరావతికి ఇక్కడ ఉన్నటువంటి, అప్పుడు ఇక్కడ కాకుండా అక్కడ ఉన్నటువంటి చీఫ్ సెక్రటరీ దినేష్ కుమారుతో నేను కలిశాను.
సరే.
లక్ష్మణ్ ఒకసారి కిటికీలోంచి బయటికి చూడన్నాడు. చూశాను, మొత్తము అన్ని ముళ్ళ పొదలన్నీ పెరుగుపోయి ఒక అడవిలా కనిపిస్తున్నది వెనక. ఏంటి అలా అన్న, అది మరి చూసావు కదా రాజధాని అన్నాడు. చూశాను అంటే ఏమన్నాడు, ఇదంతా ఎందుకు జరుగుతున్నది అంటే రైతులకు మనం ప్లాట్లు ఇంతవరకు ఇవ్వలేదు, ఇద్దామని ముఖ్యమంత్రి గారి దగ్గర ప్రస్తావన చేస్తే మీకెందుకు అవన్నీ, ఇప్పుడు సైలెంట్గా ఉండండి తర్వాత చూసుకున్నాము అని చెప్పారు. అదే రైతులకు అంటే అప్పుడు ఆయన పీరియడ్ అయిపోతున్నది, అదే రైతులకు ప్లాట్లు ఇచ్చి ఉంటే ముప్పై మూడు ఎకరాలలో ప్రతి ఎకరాలో కూడా కనీసం వాళ్ళకి ప్లాట్లు ఇచ్చి ఉంటే రైతులు ఏం చేసేవాళ్ళు? ఆ ప్లాట్లను అమ్ముకునే రైట్ ఇచ్చారు. అమ్ముకుంటే ప్రైవేట్ వాళ్ళు కొని అక్కడ అది దాన్ని డెవలప్ చేసేవాళ్ళు ఆ ప్లాట్ అక్కడ. అంటే వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు ఏం ఆశిస్తారు, ఇక్కడ రాజధాని వచ్చింది కాబట్టి మన పెద్ద హోటల్ కడితే జరుగుతుందేమోనో, లేదు కమర్షియల్ కాంప్లెక్స్ కడితే జరుగుతుందేనో, లేదు ఆఫీసు ఆఫీస్ కన్స్ట్రక్షన్ చేసి ప్రైవేట్ కంపెనీలకు ఇవ్వచ్చేమో, అలా లేదు వాళ్ళే సొంతంగా మంచి ఇల్లు కట్టుకొని జబర్దస్తిగా ఉందాం ఇక్కడ రాజధానిలో అని ఇల్లు అయినా కట్టుకొని ఉండింటే ముప్పై మూడు ఎకరాల్లో అక్కడక్కడక్కడ అన్ని బిల్డింగులు లేచేవి.
Right.
లేచి లేచి అలా బిల్డింగులు ముప్పై మూడు ఎకరాల్లో బిల్డింగులు లేస్తే రాజధాని ఎలా ఉండేదండి? ఈ పొద్దు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి రాజధాని ఇది కాదు అని అనేవాడా?
ఎస్.
కనిపించేది కదా మొత్తం అన్ని ఫెసిలిటీస్, రోడ్లు, ఇంటర్నల్ రోడ్లు, వాటర్ ఫెసిలిటీస్ అన్ని ఇచ్చేసి ఆ పని చేయాలనా? ఆ పని ఏమీ చేయకుండా ప్లాట్లకు రైతులకు అసలు ఏ ప్లాట్ ఎక్కడుందో వాళ్ళకు తెలియదు, దాన్ని డీ మార్కింగ్ చేయలేదు, వాళ్ళకి ఇదిగో నీ ప్లాట్ అని చూపలేదు, వాళ్ళకి ఇవ్వను లేదు. సో డెవలప్మెంట్ జరగకుండా ఆగిపోయింది. అది ఇద్దామంటే ఎందుకు ఆపారో తెలియదు. మూడోది, అక్కడ రాజధాని వస్తున్నది. సరే, న్యాచురల్గా రాజధాని వస్తున్నదని ప్రకటించిన తర్వాత దాని చుట్టుపక్కల భూములు కొని ఉంటే అది వేరే అంశం. కానీ రాజధాని రాకముందే మీరు ఇంటర్నల్గా కొంతమందికి మాత్రమే తెలియజేసుకొని, అంటే మాట్లాడుకొని చుట్టుపక్కల భూములన్నీ కొనేశారు. సోకాల్డ్ బీజేపీ లీడర్లు కూడా కొన్నారు ఒక ఆయన. నేను ఇంకా మళ్ళీ చెప్తున్నా, ఒకరు ఎవరు అతీతంగా దీనికి కొనిన తర్వాత ఎందుకు బీజేపీ అప్పుడు అధికారంలో తెలుగుదేశంలో ఉంది కాబట్టి కొనేసుకొని కూర్చుంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ వచ్చి రాజధాని అంటూనే ఏంటి అని పరిశీలన చేసుకొని ఒకప్పుడు ముప్పై మూడు ఎకరాలు ఉండని కావాలా అని అడిగిన జగన్మోహన్ రెడ్డి ఎందుకు రివర్స్ అయ్యాడు? అరే చుట్టుపక్కల మొత్తం భూములన్నీ కొనేసుకొని వా ఒక కమ్యూనిటీ వాళ్ళే లాభపడుతున్నారు, ఇది కరెక్ట్ కాదు కదా, పెద్ద కుంభకోణం జరిగింది దీంట్లో అనే అభిప్రాయం ఆయనకు వచ్చింది. ఏమిటి ఇక్కడ అంటే మీరు రాజకీయాలు చేస్తూ రాష్ట్రం విభజన అయింది, రాష్ట్ర విభజన తర్వాత అభివృద్ధి జరగాలని కోరుకున్నటువంటి వాళ్ళు మీరు చేసే పనులు ఇవే, మీ స్వార్థం కోసం పనులు చేసే మీరు ఆ విధంగా భూములు కొంటారా? కొన్నారు. దీ ఇది ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రి పడలేదు. సరే, భూములు కొంటే కొన్నారు, దాని మీద చర్యలు తీసుకున్నాము, దాని మీద యాక్షన్ తీసుకున్నాము. ఏమైనా ప్రభుత్వ భూములు ఆక్రమించుకొని కొన్నారా, లేకపోతే రైతుల నుంచి బలవంతంగా కొన్నారా, ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేసుకొని చేసి చర్యలు తీసుకోవడం అన్నది ఒక ప్రాసెస్. అసలు రాజధానే వద్దు ఇక్కడ అని చెప్పేసి నేను మూడు రాజధానులు చేస్తానని చెప్పి అనే మాట మాట్లాడడం కూడా కరెక్ట్గా. ఇప్పుడు ఒకప్పుడు పరిస్థితులు వేరు, అప్పుడు అప్పుడు ఉన్నటువంటి కమ్యూనికేషన్ సిస్టమ్ లేదు. ఆనాటి ప్రజలు ఏమో, ఆనాటి నాయకులు ఏం ఆలోచించారు, కర్నూలులో రాజధాని ఉంటే బాగుండు అని అప్పుడు పెట్టారు. తర్వాత హైదరాబాద్ అన్నారు. ఇలా అప్పుడు ఆనాటి పరిస్థితుల్లో ఎవరికి ప్రజలకు తెలిసేది కాదు ఎక్కడ ఏం జరుగుతుందో అని. అంత పెద్ద రాజధాని అవసరం ఉండేది కాదు, పరుగులు తీసేవాళ్ళు కాదు. కర్నూలు పెట్టారు, తీసేశారండి. కర్నూలు ఏం డెవలప్ అయింది, మళ్ళీ పెట్టి ఏం కాలేదు.
అవును,
ఎందుకు? అప్పుడు పరిస్థితులు వేరు. ఇప్పుడు అలా కాదు, రాజధాని అంటూనే పులోమని యువతంతా వచ్చేసి రాజధాని చేరుకుంటుంది. ఎందుకు? ఏదో ఒక ఉద్యోగాలు దొరుకుతాయి, ఇక్కడ బతకచ్చు అని, అలాగే చదువుకోవడానికి వస్తారు.
రైట్.
ఇలాంటి పరిస్థితులు ఆనాడు లేవు కదా. అలాంటిది అక్కడ బాగా డెవలప్ కావాల్సినటువంటి దానిని అలా నాశనం చేసి ఇవాళ మళ్ళా ఆయన పది సంవత్సరాలు మళ్ళీ ఉంటే బాగుంటుంది అంటే చేతగాని వ్యవహారం కదా ఇది.